ఈరోజు కాకతీయ యూనివర్సిటీ కేంద్రంలో తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులు విద్యార్థుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఆత్మీయుడు, సోదరుడు, తమ్ముడు తాండ్ర మొండయ్య చిన్న కుమారుడు తాండ్ర విజయ్ ఏటూరు నాగారం సంబంధించిన నివాసి మాత్రమే కాదు, సోదరుడు తెలంగాణ ఉద్యమంలో మాతో పాటు ఇక్కడ ఉన్న విద్యార్థి జేఏసీతో చురుకైన పాత్ర పోషించాడు. విద్యార్థి ఉద్యమంలో కాకుండా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఇంజనీరింగ్ పట్టా పొందిన తాండ్ర విజయ్ ఏటూరు నాగారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలవడం జరుగుతుంది. తమ్ముడికి గ్రామ ప్రజలు అందరూ పట్టం కట్టాలని తమ్ముడు బీఆర్ఎస్ పార్టీకి చెందిన అభ్యర్థిగా బరిలో నిలబడుతున్నాడు. ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణరావు గారికి విద్యార్థి జేఏసీ తరపున మా యొక్క విన్నపం, ఏటూరు నాగారం మేజరు గ్రామ పంచాయతీ బరిలో నిలిపేందుకు ముందు వరుసలో నిలిపి ఉంచాలని విద్యార్థి జేఏసీ అభ్యర్థిస్తోంది. తాండ్ర విజయ్ తండ్రి తాండ్ర మొండయ్య గారు శివాలయం టెంపుల్ చైర్మన్గా 27 సంవత్సరాల అనుభవం, రాజకీయ నేపథ్యం కలిగి ఆలయ గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ఏటూరు నాగారం ప్రజలు మరియు గ్రామ పంచాయతీ పౌరులుగా తాండ్ర విజయ్కు అవకాశం కల్పించాలని స్థానిక బీఆర్ఎస్ నాయకులకు అభ్యర్థిత్వంలో ముందు వరుసలో నిష్పక్షపాతంగా తమ్ముడు తాండ్ర విజయ్కు మద్దతు ఇవ్వాలని విద్యార్థి జేఏసీ పూర్తిగా మద్దతు తెలుపుతూ తాండ్ర విజయ్ గెలుపు కోసం కూడా కంకణబద్దులై ముందు వరుసలో ఉండి గెలుపు కోసం కృషి చేస్తామని HBN ఛానల్కు తెలంగాణ విద్యార్థి జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మేడా రంజిత్ కుమార్ తెలిపారు. కాకతీయ యూనివర్సిటీ కేంద్రంలో తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులు విద్యార్థుల ఆధ్వర్యంలో సమావేశంలో ఏటూరు నాగారం గ్రామానికి చెందిన తాండ్ర మొండయ్య చిన్న కుమారుడు, ఇంజనీరింగ్ పట్టా పొందిన విద్యార్థి నాయకుడు, ఉద్యమకారుడు అయిన తాండ్ర విజయ్కు ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ టికెట్ ఇవ్వాలని ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణరావు గారికి విద్యార్థి జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మేడ రంజిత్ కుమార్ విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా జిల్లా నాయకులు, మండల నాయకులు, విద్యార్థులు, యువతకు కూడా రాజకీయాల్లో అవకాశాలు కల్పించాలన్నది విద్యార్థి జేఏసీ అభిప్రాయపడ్డారు. తాండ్ర విజయ్కి గ్రామ ప్రజలు, స్థానిక బీఆర్ఎస్ నాయకులు నిష్పక్షపాతంగా మద్దతు ఇవ్వాలని, ఆయన గెలుపు కోసం విద్యార్థి జేఏసీ కంకణబద్దులై ముందు వరుసలో పనిచేస్తుందని మేడ రంజిత్ కుమార్ తెలిపారు.
ఈరోజు కాకతీయ యూనివర్సిటీ కేంద్రంలో తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులు విద్యార్థుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య సందర్భం ఏంటంటే, ఆత్మీయుడు సోదరుడు తమ్ముడు తాండ్ర విజయ్ ఏటు నాగారానికి సంబంధించినటువంటి వాస్తవ్యులు. అంతేకాకుండా ఆత్మీయ సోదరుడు తెలంగాణ ఉద్యమంలో మాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి జేఏసీలో చురుకైనటువంటి పాత్ర నిర్వహించిండు. విద్యార్థి ఉద్యమంలో కాకుండా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఇంజనీరింగ్ పట్టభద్రుడైనటువంటి తమ్ముడు తాండ్ర విజయ్ ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలవడం జరుగుతుంది. తమ్ముడికి అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ పట్టం కట్టాలని, అంతేకాకుండా తమ్ముడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిగా బరిలో నిలబడుతున్నాడు. కాబట్టి ములుగు జిల్లా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో కాకులమర్రి లక్ష్మణరావు గారికి విద్యార్థి JAC తరఫున మా యొక్క విన్నపం, తమ్ముణ్ణి ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీలో బరిలో నిలిపేందుకు ముందు వరుసలో నిలిపి ఉంచాలని విద్యార్థి JACగా మేమందరం అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పాటుకు తమ్ముడి యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో ఈ తండ్రి కూడా రాజకీయ నేపథ్యం కలిగినటువంటిది, 27 సంవత్సరాల నుండి రాజకీయ నేపథ్యం కలిగినటువంటిది, టెంపుల్ సంబంధించినటువంటి గౌరవ అధ్యక్షుడిగా పనిచేసిన కాబట్టి ఏటూరునాగారం ప్రజలు మరియు ఏటూరునాగారం గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి మేజర్ సంబంధించినటువంటి పౌరులుగా తమ్మునికి అవకాశం కల్పించాలని, అక్కడ ఉన్నట్టు స్థానిక బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులు తమ్ముని అభ్యర్థిత్వ విషయంలో ముందు వరుసలలో, అంతేకాకుండా నిష్పక్షపాతంగా తమ్మునికి మద్దతు తెలపాలని విద్యార్థి JAC అందరికీ పూర్తిగా మద్దతు తెలుపుతూ తమ్ముని గెలుపు కోసం కూడా ఈ విద్యార్థి JAC కంకణబద్దులై ముందు వరుసలో ఉండి తమ్ముని గెలుపు కోసం మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేడ రంజిత్ కుమార్, తెలంగాణ విద్యార్థి JAC రాష్ట్ర చైర్మన్.